హలో హలో, ఈరోజు మేము నరసింహస్వామి కొండ ఎక్కడానికి వెళ్తున్నాము. ఇక్కడ ప్రతి ఇయర్ ఆగస్ట్ ఎండింగ్లో తిరునాళ్ళు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నేను, మా పాప అండ్ చిన్నబ్బాయి ఒక బైక్లో వెళ్తున్నాము. ఇక్కడికి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఇద్దరు కొండ ఎక్కుదామని. వాళ్ళు కూడా ప్రతి ఇయర్ ఎక్కుతూ ఉంటారు. మేము ఇంటి దగ్గర బయలుదేరే ముందే మా అత్త పిల్లోళ్ళకి ఫుడ్ పెట్టేసింది, మళ్ళీ ఎక్కడ నీరసం వస్తుందో, స్టెప్స్ ఎక్కలేరో వాళ్ళు అని. వాళ్ళతో పాటు మేము కూడా కొద్దిగా తినేసినాము టిఫిన్. రేపు తిరణాలంటే ఈరోజే కొన్ని షాపులు ఆల్రెడీ వచ్చి పెట్టేసినారు. మా అమ్మ నిన్ననే కాల్ చేసి చెప్పింది, తొందరగా వచ్చేయండి, మళ్ళీ ఎండ వస్తే ఎక్కడం కష్టం అవుతుంది, తొందరగా వచ్చేయండి మీరు ఫస్ట్ అని. ఇక్కడికి మా అమ్మ కూడా వస్తుంది మాతో పాటు కలిసి కొండ ఎక్కుదామని. ఇంతకుముందు ఆల్రెడీ కొండ ఎక్కేసిన వాళ్ళు ఇలా చెప్తా ఉంటారు, మాకు కాలు నొప్పి ఇలా ఉంది అలా ఉంది చాలా కష్టము అని చెప్తా ఉంటారు. నేను కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం ఎలా ఉంటుందో అనుకున్నాను, ఫస్ట్ టైం కదా. కానీ ఈరోజు ప్లస్ పాయింట్ ఏంటంటే క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. ఇంకా డైలీ మా అక్కకైతే నైట్ షిఫ్ట్ ఉంటుంది, అందుకే తనకి ఎర్లీ మార్నింగ్ లేచి రావడానికి కుదరలేదు మాతో పాటు. ఇంకా మా పెద్ద బావ బెంగళూరులోనే ఉన్నాడు, మేబీ తిరునాళ్ళకి రావచ్చు రేపు. అందుకే పిల్లోళ్ళని మా వెనకింటి పిలుచుకోబోతున్నాము. మేము ఫస్ట్లో కొంచెం భయపడ్డాం, పిల్లోళ్ళు ఎక్కుతారో ఎక్కరో, మళ్ళీ మేము ఎత్తుకోవాల్సి వస్తుందేమో అని. నిజానికి మనమే నడచలేమంట అక్కడ కరెక్ట్గా. మా అమ్మ ఆల్రెడీ ముందే వచ్చేసి మా కోసం వెయిట్ చేస్తూ ఉంది. రాగానే పాపను ఎత్తుకొని కొండ ఎక్కుదామని బయలుదేరింది. కానీ పాప నా దగ్గరికే రావాలంటుంది. పాపను ఎవరో ఒకరు ఎత్తుకుంటారు కదా, ఈజీగా ఎక్కేద్దాం అనుకున్నా నేను. మేమైతే స్లిప్పర్స్ వేసుకునే ఎక్కుదాము, మళ్ళీ ఎక్కడొచ్చిన రామాయణం ఏమన్నా తొక్కితే కాళ్ళకి అని అనుకున్నాము. మెయిన్ గుడి లోపలికి వెళ్ళే ముందు తీసి పక్కన పెట్టేద్దాంలే అనుకున్నాము. కానీ మా అమ్మ కామ్గా తీసేయండి, అలా ఎక్కకూడదని చెప్పింది. అలా చెప్పులు తీసేసి ఎక్కుతాన్నప్పుడు ఇలా తీసేసి ఎక్కడమే బెటర్లే, మా అమ్మ చెప్పిందే కరెక్ట్లే, ఇదే సేఫ్గా అనిపించింది. మళ్ళీ ముందు ఈ కొండ ఎక్కడానికి ఇలా రాళ్ళు కూడా లేకుండా ఉండేటివంట. కానీ ఊళ్ళల్లో అందరూ మాట్లాడుకొని ఇంటికి ఒక్కొక్క రాయి అలా అనుకొని అందరూ ఇలా కట్టించారంట కలిసి. పాపకి లైట్గా ఫీవర్ ఉంది, కానీ అదే పనిగా బెంగళూరు నుంచి వచ్చాం కదా తీసుకొని వెళ్దామని ఒక స్వెటర్ కప్పేసి తీసుకొని పోతున్నాము. పాపం కొంచెం ఇబ్బంది పడింది పాప కూడా. మామూలుగా ఎక్కే వాళ్ళే ఇలా కొద్దిగా కష్టంగా ఎక్కుతుంటే కొంచెం ఇలా మొక్కులు మొక్కుకున్న వాళ్ళు పసుపు కుంకుమ పెట్టుకొని మరీ ఎక్కుతున్నారు. నేను ఈ కొండకి కొద్దిగా చిన్నగా ఉన్నప్పుడు, అంటే ఆర్య వాళ్ళంత ఉన్నప్పుడు ఎక్కినట్లు గుర్తుంది. అదే ఫస్ట్ లాస్ట్, మళ్ళీ ఎప్పుడు ఎక్కలేదు. మళ్ళీ ఇలా ఎప్పుడు ఎక్కుతున్నాము ఫ్యామిలీతో కలిసి. ఈ వీడియోస్ని మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ జయబాబు గారు తీస్తున్నారు. ఎందుకు ఈ వీడియోస్ అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాము, యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడానికి తీస్తున్నామని చెప్పినాము. సరే ఏదో ఒకట్లే మీ బాధ మీరు పడండి, వీడియో తీయాలంతే కదా అని వీడియో తీస్తున్నాడు. ఆర్య దేవాంశ్ వాళ్ళు ఎక్కలేరేమో పిల్లోళ్ళు అనుకుంటే వాళ్ళు మాకంటే ముందరే ఎక్కుతున్నారు. లాస్ట్ టైం సేమ్ ఇదే రోజుకి పాపకి ఇంట్లో ఊరి దగ్గర నామకరణం పెట్టుకున్నాము. అప్పుడు ఇలా కొండ ఎక్కడానికి కుదరలేదు. అప్పుడు మా చెల్లెలు మా తమ్ముడు మాత్రం ఎక్కినారు. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అంటే మా అన్న వాళ్ళు ఎక్కినారు. వాళ్ళు 3 టైమ్స్ ఎక్కుతాము అని మొక్కుకున్నారంట, అందుకే ఇది సెకండ్ టైం అనుకుంటా.
ఇక్కడ మధ్య మధ్యలో స్నాక్ ఐటమ్స్ కూడా పెట్టినారు. కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం ఎప్పుడెప్పుడు గుడి దగ్గరికి వెళ్తామా అనే ఉంది. నేను మధ్య మధ్యలో ఇంకా స్టెప్స్ ఉన్నాయా, ఇంకా ఎక్కాలా అని అడుగుతుంటే ఇంకా 10% ఎక్కాము, 20% ఎక్కాము, ఇంకా ఉన్నాయి పద పద అంటున్నాడు. అందరూ ఈ కొండ ఎక్కిన వాళ్ళు కొద్దిగా కష్టంగా ఉంటుందని అన్నప్పుడు ఊసూసుగా ఉన్నాను కదా ఎక్కేస్తానులే అనుకున్నాను. కానీ కొద్ది దూరం ఎక్కగానే నొప్పులు స్టార్ట్ అయినాయి కాళ్ళకి. లాస్ట్ టైం మా అక్క కొండ ఎక్కినప్పుడు ఇలా ఒకరే ఎక్కడం కష్టంగా ఉంటుంది, కానీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరన్నా ఉంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటా చిన్నగా ఎక్కేయచ్చు అని చెప్పింది. ఇక్కడ మెయిన్ ఒకసారి పిల్లలు పుట్టిన తర్వాత ఫోకస్ అంతా వాళ్ళ మీదే ఉంటుంది. మన గురించి పెద్దగా మనం ఏం పట్టించుకోము. వాళ్ళ బాగోగులు చూసుకునేస్తే చాలు, అదే మనకి బాగున్నట్టు అనిపించేస్తుంది. పైన ప్రసాదాలు కూడా చేస్తారు. వాటి కోసం రైస్ అంతా నైటే మోసుకెళ్ళి అక్కడ పెట్టినారంట వండటానికి. మరి వాళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతో వెళ్ళారో ఏమో మరి. ఇంటి దగ్గర నుంచి రైసు, పప్పు, ఉప్పులు ఏమన్నా తెచ్చింటే ప్రసాదం చేయడానికి ఇక్కడ ఇచ్చేస్తే వాళ్ళు చేసేస్తారు. ఇక్కడ నుంచి చూస్తే అన్ని ఊర్లు చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. కొండ ఎక్కేసిన తర్వాత ఒకటే గాలి, ఎంటుకలన్నీ డింగ్ డింగ్ అని డ్యాన్స్ వేస్తున్నాయి. ఈ కొండ ఎక్కుతున్నప్పుడు నాకు నంది హిల్స్ దగ్గర ఎలా ఉండిందో సేమ్ అదే ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది కొద్ది కొద్దిగా ఆ క్లైమేట్ అంతా. మేమంతా ఎట్లా ఎట్లా కింద మింద పడి ఎక్కేసినాము. మా చిన్నోనికి ఒకటే చలి, పాపం వణుకుతున్నాడు. చిన్నోని గట్టిగా పట్టుకోలేకంటే గాలికి ఏమన్నా ఎగిరిపోతాడేమో అనింది మా అమ్మ. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎవరి పిచ్చి వాళ్ళది అని అన్నట్లు నేను వీడియోలు తీసుకుంటా ఉన్నాను. ఒక ఫోటో తీసుకుందామని కానీ లేదు నాకు. ఎప్పుడైనా కొత్త కొత్త లొకేషన్లకు వెళ్తే ఎప్పుడెప్పుడు ఫోటోలు తీసుకుందామా అని ఉంటాం, కానీ ఈసారి అలా ఏం అడగలేదు ఎవరిని, ఫోటోలు తీయండి ఇది తీయండి అని. మా హస్బెండ్ అస్సలు విసిగించలేదు. కొండపైకి వెళ్ళిపోయిన తర్వాత కిందకి చూస్తే మా ఊరు ఎక్కడుందో కూడా గుర్తుపట్టలేదు నేను. ఇంటికి వెళ్ళి మా అత్తకి మా అక్కకి నాకు ఊరే గుర్తు చిక్కలేదత్తా అని చెప్తే, అయ్యో తిక్కలపాడు మనూరే ఇంకా బాగా కనిపించేదనింది. సరేలే ఇంకోసారి ఎక్కినప్పుడు కాన్సన్ట్రేషన్గా చూద్దాం అనుకున్నాను. కొండపైకి ఎక్కేసిన తర్వాత కొంతసేపు ఎట్లో పాప మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోయింది. కొండపైకి ఎక్కే వరకు వీడియో తీసింది, హాయ్ చెప్పిన ఈ జైబావ గారే. నువ్వు అసలే ఓన్ వీడియో తీయద్దు వదినమ్మ, అసలే అగ్గిపెట్టి ఎలగట్లేదు అన్నాడు జైబావ. పైకి ఎక్కేటప్పుడు పెద్దగా తెలియట్లేదు కానీ కిందకి దిగుతా అంటే కాళ్ళు అవంతకవే వెళ్ళిపోతున్నాయి నడుచుకుంటా.
ఈ గుడి శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి నుంచి ఉందంట. గుడి చిన్నగా అన్నా ఓ కాలం నాటి గుడి కదా అని ఒక పెద్ద పాజిటివ్ వైబ్ వస్తుంది ఇక్కడ దేవుణ్ణి చూడగానే. అమ్మ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన బియ్యం బెల్లం ఇక్కడ ఇచ్చేసాము వెళ్ళేటప్పుడు, కానీ తిరిగి వచ్చేటప్పుడు అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చేది ఇస్తున్నాను. ఇది మా హస్బెండ్ మోసుకొస్తున్నాడు వెనకాల వెళ్ళేటప్పుడు, తనకు తెలియదు ఇక్కడ ఇవ్వాలని, అందుకని పైకి మోసుకొని వచ్చేసినాడు. నేను మళ్ళీ కిందకు వచ్చి ఇక్కడ ఇచ్చేసినాను. ఇక్కడే ఊర్లో యూత్ అంతా కలిసి ఫుడ్ అంతా చేపిస్తున్నారు. ఎక్కడున్న కట్లన్నీ ఇక్కడ ఎత్తుకొచ్చి పెట్టినారు వంట చేద్దామని. ఇక్కడున్న వాళ్ళంతా నిన్న నైట్ నుంచి ఇక్కడే ఉన్నట్టున్నారు ఇవన్నీ చేయడానికి. ఇక్కడ చాలామంది మ్యాక్సిమం బెంగళూరులోనే ఉంటారు, కానీ ఇలా తిరునాళ్ళు జరిగినప్పుడు మాత్రం మ్యాక్సిమం ఇక్కడికి రావడానికి ట్రై చేస్తారు. మా ఊరి తిరునాలా, మా ఊరి తిరునాలా అని ఫీలింగ్ అన్నమాట. ప్రసాదాలు తెచ్చుకొని ఇక్కడ తింటా అంటే పక్కన ఇద్దరు ముసలోళ్ళు కూర్చొని వాళ్ళల్లో ఒక ఆయన తక్కువ తినండి మళ్ళీ కిందకి దిగేటప్పుడు కష్టంగా దిగాల్సి వస్తుంది అంటున్నాడు. అక్కడ గుండ్లు కొట్టించుకునే వాళ్ళు గుండ్లు కూడా కొట్టించుకుంటున్నారు. మామూలుగా ఉన్న వాళ్ళకే ఫుల్ చలిగా ఉంది, వాళ్ళకి ఎట్లుందో ఏమో మరి. కిందికి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు మా పాపను మా హస్బెండ్ నాకంటే ముందే తీసుకొని వెళ్ళిపోయినాడు. మళ్ళీ నేను కనిపిస్తే నేనే ఎత్తుకోవాలంటుందని. దావలో మేము కిందకి వెళ్తా అన్నప్పుడు ఒక ఆమె ఇంకా చాలా స్టెప్స్ ఉన్నాయా ఎక్కడానికి అని అడిగింది. అవును ఇంకా చాలా ఎక్కల్లా, మీరు సగం కూడా ఎక్కలేదు, ఇంకా ఉన్నాయి అని చెప్పినాను. ఆ మాటలు విని నా పక్కన వస్తాను ఒక అవ్వ బాగానే చెప్తాంది, అమ్మ ఏం లేదులేమ్మా తక్కువే ఉంది, కొద్ది దూరమే ఎక్కేయచ్చులేపో అని చెప్పింది. చాలా స్టెప్స్ ఉన్నాయి చాలా ఎక్కల్లా అంటే పాపం వీళ్ళు దిగులు పడిపోతారు, కొద్దిగానే ఉంది అని చెప్తే వాళ్ళు ఈజీగా వెళ్ళిపోతారు కదా అని చెప్పింది. సరే సరేలే అది కూడా కరెక్టే కదా అనుకున్నాను. తర్వాత నేను స్టెప్స్ ఎక్కేటప్పుడైనా ఫాస్ట్గా ఎక్కేయచ్చేమో కానీ దిగేటప్పుడు మాత్రం కాళ్ళు అస్సలు కోఆపరేట్ చేయవు. ఒకవేళ కాళ్ళు కోఆపరేట్ చేసినా మనం చిన్నగా వెళ్ళడానికి ట్రై చేయాలి, లేకపోతే దొర్లుకొని కింద పడిపోతాము. ఇప్పుడన్నా నా బ్యాగ్ నాకు మా పాప ఎట్లో లేదు కదా నేను మోస్తానంటే ఏం వద్దులేపా నువ్వు నడు చాలు అనింది మా అమ్మ.
పైకి వెళ్ళేటప్పుడు కిందకి వచ్చేటప్పుడు మధ్యలో మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది కనిపిస్తే వాళ్ళని పలకరించుకుంటా కిందికి వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ జై బావ లడ్డూ కవర్లు చేతిలో పెట్టుకొని నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేయొద్దండి స్వామి, నన్ను ఎవరు పలకరించొద్దండి, నా పాటికి నేను కామ్గా కిందకి వస్తాను స్వామి అంటున్నాడు. చిన్నోడు ఎక్కేటప్పుడేమో చిన్నగా ఎక్కేసినాడు, కానీ ఇప్పుడు మాత్రం మామ చంక దిగలేదు. ఏమైనా అట్లీస్ట్ ఫుడ్ తినేసి కొండ ఎక్కాము, కానీ వీళ్ళిద్దరూ అండ్ మా అమ్మ ఫాస్టింగ్తోనే ఎక్కినారు. మొత్తానికి కిందకి దిగేసిన తర్వాత మా కాళ్ళు వాటంతకు అవే స్టెప్పులు వేస్తున్నాయి. మా అమ్మ కాళ్ళు కూడా 4 స్టెప్పులు వేసినాయి. కిందికి దిగేంత వరకు మొత్తం మా హస్బెండే పాపని కిందకి తీసుకొచ్చేసినాడు. పాప కూడా నిద్రపోయింది పాపం. కిందికి వచ్చేసిన తర్వాత ఏం తింటావు చెప్పు అని అడిగినాడు. నాకు బొరుగులు ఒకటి తీసి చాలన్నాను. అవి తీసుకొని తింటా అంటే బై మిస్టేక్ కొన్ని కింద పడిపోయినాయి. మా అమ్మ అవి కానీ బాగా పట్టుకోలేవా అనింది. బొరుగులు తినేసిన తర్వాత కారం ఎక్కువగా ఉందని చిన్నోనికి తీసిచ్చిన ఐస్ క్రీమ్ కొంచెం, పెద్దోనికి తీసిచ్చిన ఐస్ క్రీమ్ కొంచెం లాగిచ్చేసినాను. ఇవన్నీ తినేసిన తర్వాత నిదానంగా నిమ్మలంగా కింద గుడి దగ్గరకు కూడా వెళ్ళాలి. ఇంకా రేపు మళ్ళీ తిరునాళ్ళ కదా, కింద గుడి దగ్గర రష్ ఎక్కువ ఉంటుందేమో అని ఈరోజే వెళ్తున్నాము.
ఓ హనుమంతుడ ఉదయాచల నిర్వాహకని
9 డేస్ బ్యాక్ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో గుడికి వెళ్ళాము అని ఒక షార్ట్ పెట్టినాను. అప్పుడు అలా ఫ్రీగా ఉన్న గుడి ఇప్పుడు ఇలా రష్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.